T twenty world cup లో రోహిత్ శర్మ అరుదైన ఘనత సాధించబోతున్నాడు. ఈ మెగా టోర్నీలో రోహిత్ శర్మ బరిలోకి దిగితే అన్ని ఎడిషన్ల టీ ట్వంటీ వరల్డ్ కప్ లు ఆడిన ఏకైక భారత ఆటగాడిగా హిట్ మ్యాన్ చరిత్రకెక్కనున్నాడు. సౌత్ ఆఫ్రికా వేదికగా జరిగిన T twenty World Cup two thousand seven నుంచి రోహిత్ శర్మ ప్రతి టీ ట్వంటీ వరల్డ్ కప్ ఆడాడు. ధోని సారథ్యంలో రెండు వేల ఏడులో టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన ఇండియా టీంలో సభ్యుడిగా ఉన్న రోహిత్ శర్మ ఆ తర్వాత జరిగిన రెండు వేల తొమ్మిది, రెండు వేల పది, రెండు వేల పన్నెండు, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పదహారు, రెండు వేల ఇరవై ఒకటి అలాగే రెండు వేల ఇరవై రెండు టీ ట్వంటీ వరల్డ్ కప్ ఎడిషన్లో భారత్ కు ప్రాతినిధ్యం వహించాడు. రోహిత్ శర్మ తర్వాత బంగ్లాదేశ్ కి చెందిన మాజీ కెప్టెన్ షకీబ్ అల్ హసన్ మాత్రమే ఈ ఫీట్ ను సాధించాడు. ఈ ఇద్దరు మాత్రమే ఇప్పటి వరకు ప్రతి T twenty World Cup edition ఆడారు. ఈ ఇద్దరు రెండు వేల ఏడులోనే టీ ట్వంటీ వరల్డ్ కప్ తోనే తమ కెరీర్ ను ప్రారంభించారు. విధ్వంసకర బ్యాటర్ గా గుర్తింపు పొందిన రోహిత్ శర్మ గత ఎనిమిది T twenty World Cup editions లో ముప్పై నాలుగు పాయింట్ మూడు తొమ్మిది సగటు, అలాగే నూట ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది ఎనిమిది స్ట్రైక్ రేట్ తో తొమ్మిది వందల అరవై మూడు పరుగులు చేశాడు. ఇందులో తొమ్మిది హాఫ్ సెంచరీలు ఉన్నాయి. అలాగే షకీబ్ అల్ హసన్ కూడా ముప్పై ఎనిమిది మ్యాచుల్లో ఇరవై మూడు పాయింట్ తొమ్మిది రెండు సగటుతో ఒక వంద ఇరవై రెండు పాయింట్ నాలుగు నాలుగు స్ట్రైక్ రేట్ తో ఏడు వందల నలభై రెండు పరుగులు చేశాడు. ఇందులో మూడు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. బౌలింగ్ లో నలభై ఏడు వికెట్లు తీసి టీ ట్వంటీ వరల్డ్ కప్ లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ గా కొనసాగుతున్నాడు షకీబ్ అల్ హసన్. కెరీర్ చివరి దశలో ఉన్న Rohit Sharma last T twenty World Cup ఆడేందుకు సిద్ధమయ్యాడు. ఈ టోర్నీ తర్వాత రోహిత్ రిటైర్మెంట్ తీసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.